Hello friends, welcome to our channel. So మనం ఈ వీడియోలో Psychology కి సంబంధించి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట competitive exams కి. సో మరి Psychology కి సంబంధించి క్వశ్చన్స్ అయితే ఇందులో మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సో మరి మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం. చాలా అంటే చాలా సింపుల్ ట్రిక్స్ తో కూడా నేను మీకు ఈ ఆన్సర్స్ అనేవి చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, కార్యసాధక నిబంధన అభ్యసన సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు? ఆన్సర్ బిఎఫ్ స్కిన్నర్ అన్నమాట. ఇది మీరు ఎలా గుర్తుంచుకుంటారు అంటే గనక కార్యం అంటే ఒక పని, పని చూడండి, నువ్వు కనుక పని చేయకపోతే నీ తోలు తీస్తా అంటారు. తోలు అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? స్కిన్. కాబట్టి ఇక్కడ కార్యం అంటే వర్క్ అనే అర్థం, తర్వాత స్కిన్ అంటే తోలు అనే అర్థం. మీరు ఈ విధంగా గుర్తుంచుకుంటే సరిపోతుంది అనమాట. పని చేయకపోతే నీ తోలు తీస్తానని తిడుతుంటారు కదా మన రొటీన్ లైఫ్ లో, ఆ విధంగా మీరు గుర్తు పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలాగ చిన్న చిన్న సింపుల్ గానే మీరు కష్టపడకుండా గుర్తు పెట్టుకోవడానికి నేను ఇలా చెప్తూ ఉంటాను. నెక్స్ట్, పరిశీలన అభ్యసన సిద్ధాంతం రాసింది అంటే రూపకర్త ఎవరు? సో మరి ఆన్సర్ ఏంటంటే ఆల్బర్ట్ బండూరా అనమాట. మరి ఇది ఎలా గుర్తుంచుకోవాలి అని అంటే పరిశీలన ఇక్కడ బండూరా చూడండి, బయట నిలబడి చూస్తుంటాం, చూడడం అంటే పరిశీలించడం, బయట ఏం పనిరా నీకు అంటారు. అంటే బండూరా అంటే బయట, పరిశీలన అంటే చూడడం, బయట చూడడం ఏం పనిరా అని. లేదంటే ఆల్బర్ట్ అంటే ఆల్బమ్ అని గుర్తుపెట్టుకోండి, ఆల్బమ్ని అదే పనిగా పరిశీలిస్తూ ఉంటారు కదా చాలా మంది. సో ఈ విధంగా కూడా మీరు గుర్తుంచుకోవచ్చు. మనో విశ్లేషణ సిద్ధాంతం రూపకర్త ఎవరు? సో మరి ఆన్సర్ ఏంటంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. ఇది ఎలా గుర్తుంచుకుంటారంటే ఆ మనసులో అనుకుంటున్నావు కానీ చేయలేకపోతున్నావు, కొంచెమన్నా సిగ్గు ఉందా నీకు అని అంటుంటారు కదా. సో మీరు ఆ విధంగా గుర్తు పెట్టుకోవచ్చు. మనసులో అనుకోవడం అంటే మనో విశ్లేషణ, మనసులో విశ్లేషించుకోవడం కానీ బయట చేయలేకపోవడం, కొంచెమన్నా సిగ్గుందా అనుకుంటున్నావే కానీ ఇంతవరకు ఏమి చేయలేదు అని అంటుంటారు కదా. సో మీరు ఆ విధంగా గుర్తుంచుకోండి. ఆత్మభావన సిద్ధాంతం రూపకర్త ఎవరు? ఆన్సర్ ఏంటంటే కార్ల్ రోజర్స్. ఇది ఎలా గుర్తుంచుకుంటారు అంటే కనుక రోజాకు ఆత్మ భావన ఎక్కువ, అంటే రోజాకు ఆత్మాభిమానం ఎక్కువ అని అంటుంటాం కదా. సో మీరు ఈ విధంగా చిన్న షార్ట్ కట్ ట్రిక్ లాగా మీరు యూజ్ చేసేసుకొని బట్టి కొట్టకుండా సింపుల్ గా మీరు గుర్తు పెట్టుకోవడానికి ఇది ఒక చిన్న ట్రిక్ లాగా యూజ్ చేయండి. సో ఈ విధంగా మీరు గుర్తు పెట్టుకోవచ్చు మన రొటీన్ లైఫ్ లోనే. నెక్స్ట్, మానవ వికాస దశల విభజన రూపకర్త ఎవరు అంటే కనుక కరెక్ట్ ఆన్సర్ ఎలిజబెత్ హార్లక్ అనమాట. హార్లక్ అంటే హార్లిక్స్ అని గుర్తుపెట్టుకోండి. హార్లిక్స్ తాగితే వికాసం అనేది పెరుగుతుందనమాట. సో ఇక్కడ మానవ వికాసం అంటే ఏంటి? వికాసం అంటే పెరగడం. ఓకే, జస్ట్ సింపుల్ గా చెప్తున్నాను. హార్లాక్ అంటే హార్లిక్స్. సో హార్లిక్స్ తాగితే వికాసం అనేది పెరుగుతుంది అని మీరు ఇక్కడ సింపుల్ గా గుర్తుపెట్టుకోవచ్చు అంతే, జస్ట్ రొటీన్ లైఫ్ అంతే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసేద్దాం.
సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం రూపకర్త ఎవరు? ఆన్సర్ ఏంటంటే జాన్ పియాజే. ఇక్కడ చూడండి సంజ్ఞ జా ఉంది, జాన్ పియాజేలో కూడా జా ఉంది. మీరు సింపుల్ గా గుర్తుపెట్టుకోవచ్చు. కొన్ని చూడగానే బట్టి కొట్టకుండా జస్ట్ సింపుల్ గా ఆన్సర్ చేసేలాగా ఉండాలన్నమాట. ఇక్కడ సంజ్ఞానాత్మక అంటే జాన్, జా, పియాజే. మనోసాగిక వికాస సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు? ఆన్సర్ వచ్చేసి ఏంటంటే ఎరిక్ ఎరిక్సన్ అనమాట. మరి ఇదెలా గుర్తుంచుకోవాలంటే మనోసాంఘిక వికాసం అంటే మానవ యొక్క సాంఘిక వికాసానికి అడ్డుపడుతుంది నువ్వే కదా అని అడుగుతుంటారు. అంటే అయ్యో నాకేం ఎరకలేదమ్మా అంటుంటారు. అంటే నేనేమి ఎరుగను అంటుంటారు. అంటే మానవ సాంఘిక వికాసంకి దీనికి నాకే సంబంధం లేదు, నేను ఎరుగను అని అర్థం. నెక్స్ట్ ప్రజ్ఞా ద్వికారక సిద్ధాంతం రూపకర్త ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే చార్లెస్ స్పియర్ మేన్ అనమాట. సో మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే స్పియర్ మెన్ అంటే రెండుగా రావడం, స్పియర్ ని రెండు పార్ట్గా చేయడం, ద్వి అంటే రెండు అని అర్థం. సో మీరు ఈ విధంగా ప్రజ్ఞ ద్వికారక రెండు కారణాలు, మానవులలో మెన్ అంటే జెంట్స్ కి రెండు కారణాలు ఉంటాయి. సో ఈ విధంగా మీరు గుర్తుంచుకోవచ్చు అనమాట. భాషా వికాస సిద్ధాంతం అంటే ఈ రచయిత ఎవరు, రూపకర్త అంటే నోమ్ చామ్స్కీ. ఇది ఎలా గుర్తుంచుకోవాలంటే భాష అంటే ఏంటి? లాంగ్వేజ్. లాంగ్వేజ్ మనం దేంతో మాట్లాడతాం? నోటితో కదా. కాబట్టి మీరు నోటితో అంటే నోమ్ చామ్స్కీ, మీరు ఈ విధంగా గుర్తు పెట్టుకోవచ్చు అనమాట. సో భాష అంటే మనం మాట్లాడతాం, దేంతో మాట్లాడతాం? నోటితో. కాబట్టి నోమ్ చామ్స్కీ. ఓకే. సామాన్యీకరణ సిద్ధాంతం రూపకర్త ఎవరు? కరెక్ట్ ఆన్సర్ చార్లెస్ జెడ్ అనమాట. జెడ్ అనే లెటర్ ఎప్పుడు కూడా సామాన్యంగానే ఉంటుంది కదా, కాబట్టి మీరు ఈ యొక్క ఆన్సర్ అనేది ఈ విధంగా మీరు గుర్తు పెట్టుకోవచ్చు అనమాట. యత్నదోష అభ్యసన సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే థార్నడైక్. యత్న థ తా ఈ విధంగా మీరు సింపుల్ గా గుర్తు పెట్టుకోవచ్చు. యత్నాలో తా ఉంది, థార్నడైక్ లో తా ఉంది. సో ఈ విధంగా మీరు చాలా అంటే చాలా సింపుల్ గా ఆన్సర్స్ కష్టపడకుండానే చాలా ఈజీగా గుర్తు పెట్టుకోవచ్చు. మనం చూడగానే ఆన్సర్ గుర్తు రావాలి కానీ అయ్యో ఆన్సర్ ఏంటి అని కన్ఫ్యూజన్ రాకూడదు. సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు? Correct answer Vygotsky. ఇది చూడండి, సాంఘిక సాంస్కృతికాలు అసలు నీకెందుకు ఇవన్నీ? సాంస్కృతిక అంటే డ్యాన్సులు అన్నమాట అనుకోండి. ఆ డ్యాన్సులు అవి ఇవి నీకెందుకు, నీకెందుకు అనే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? వై, ఎందుకు, వై. కాబట్టి వైగోట్స్కీ. ఓకే, సాంఘిక సాంస్కృతిక అంటే ఏంటంటే బయట డ్యాన్సులు అవి ఇవి నీకెందుకు, వైగోట్స్కీ. ఓకే, నెక్స్ట్ ఆదర్శాల సిద్ధాంత రూపకర్త ఎవరు అంటే డబ్ల్యూసి బాగ్లే. ఇది ఎలా గుర్తుంచుకుంటారంటే బాగ్లే అంటే మీరు బాగి అని గుర్తుపెట్టుకోండి. సో ఆ బాగిని ఆదర్శంగా తీసుకోండి, చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో బాగి అని మీరు గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఆటోమేటిక్ గా ఆదర్శంగా తీసుకుంటున్నాం కాబట్టి బాగిని, ఎవరిని? బాగిని. ఆన్సర్ ఏమవుతుంది? డబ్ల్యూసి బాగ్లే.
నైతిక వికాస సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు? Correct answer Lawrence Kohlberg. ఇది ఎలా గుర్తుంచుకుంటారంటే నైతిక వికాసం కోల్బర్గ్. నైతిక ఈరోజు చాలా కూల్గా కనిపిస్తుందబ్బా అంటారు. కూల్గా కనిపిస్తుందబ్బా, కూల్గా అంటే ఇక్కడ కోల్ వస్తుంది, అబ్బా అంటే బర్గ్. ఈ విధంగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు అంటే కోహ్లర్ అన్నమాట. విరాట్ కోహ్లీకి అంతర్దృష్టి చాలా ఎక్కువగా ఉంది. మీరు ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. విరాట్ కోహ్లీకి అంతర్దృష్టి చాలా ఎక్కువగా ఉంది అంటే కోహ్లీ అంటే కోహ్లర్, అంతర్దృష్టి అంటే అది ఒక అభ్యసన సిద్ధాంతం. కాబట్టి కోహ్లీకి అంతర్దృష్టి ఎక్కువగా ఉంది అంటే అభ్యసనం ఈజీగా చేయగలడు. నెక్స్ట్, ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు? మరి దీనికి ఆన్సర్ ఏంటంటే థార్నడైక్. సో బహుకారకం అంటే మాక్సిమం థార్నడైకే ఎక్కువ ఆన్సర్లు వస్తుంది కదా. కాబట్టి ప్రజ్ఞ బహుకారక, దీన్ని బట్టి ఏం చెప్పవచ్చు? థార్నడైక్ ప్రజ్ఞ బహుకారకం. ఈ థార్నడైక్ అనే వ్యక్తి చాలా వాటికి కారణమైనాడు అని గుర్తుపెట్టుకోవచ్చు. శాస్త్రీయ నిబంధన అభ్యసన సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు? Correct answer Ivan Pavlov. మనందరికీ తెలిసిందే, కుక్క అది ఆహారం ఇవ్వగానే సౌండ్, తర్వాత లాలాజలం, ఇదంతా మనకు తెలిసిన విషయమే కదా. శాస్త్రీయ పరంగా జరుగుతుంది ఇదంతా కదా. కాబట్టి శాస్త్రీయ పరంగా జరుగుతుంది కాబట్టి దీనికి అభ్యసన సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు అంటే ఇవాన్ పావ్లోవ్. సమరూప మూలకాల సిద్ధాంతం యొక్క రూపకర్త ఎవరు? Correct answer Thorndike. So చూడండి, బహు అన్నా సమానం అన్నా ఇవన్నిటికీ కూడా థార్నడైకే వస్తుంది. ఎందుకంటే చాలా మాక్సిమం థార్నడైకే ఉంటుంది కాబట్టి సమరూపం లేదా బహుకారకం అన్నా కూడా థార్నడైక్ అనేది ఆన్సర్.